నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను మూలికల నుంచి ఎన్నో సమస్యలు క్యూర్ కానికే మీకు తెలియజేస్తూ ఉంటా, చెప్తూ ఉంటానండి. బిలా వైట్ హెయిర్ దానికి బ్లాక్ చేయాలా, జుట్టు గట్టిగా చేయాలా, ఆ లాంగ్ ఇది డాండ్రఫ్ కానీ మనకు ఇచింగ్ ఆ పెయిన్లు ఇవన్నీ చాలా సమస్యలు ఉంటాయి లేడీస్లా జెంట్స్లా కానీ. బతాతలా ఉంటుంది చాలామంది హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. అది హెయిర్ ఫాల్ తొందరగా ఆగిపోవాలా. ఈ అన్ని మూలికలు ఉన్నాయి దగ్గర. ఈ మూలికలు మేము మీకు తెలియజేస్తా. ఇగోండి, ఈ కలోంజీ సీడ్స్, బ్లాక్ సీడ్స్ అంటారు ఎక్కువ. కలోంజీ సీడ్స్ ఇట్లా బాటల్లా ఈ కలోంజీ సీడ్స్, మెంతులు చాలా మటుకి మెంతులు షుగర్ షుగర్ మీద పనిచేస్తాయి. మెంతులు చాలా హెయిర్కి లాంగ్ పెడతాయి, ఆ హెయిర్కి థిక్ బ్లాక్లెస్ చేస్తాయి మెంతులు. ఇలా మెంతులు కొన్ని యాడ్ చేసి ఇది సీతాఫల్ సీతాఫల్ పండు గింజలు అండి. ఈ సీతాఫల్ పండు గింజలు పెయిన్లు ఎక్కువ వాటికి పిల్లల పెయిన్లు వస్తాయి. ఆ పెయిన్ గడుస్తుంది. పెయిన్ గడిస్తే ఏమవుతుంది, ఆ ఆ ప్లేస్ మొత్తం ఏమవుతుంది, రోడ్ లాగా అయిపోతుంది, ఆ మింట్ అయిపోతాయి, హెయిర్ లాస్ అయిపోతుంది ఆడ. అదాని గురించి ఆ ఇది కొన్ని ఇవి యాడ్ చేసి అలా. ఇంకోటి వచ్చేసి ఈ కపూర్, సుగంధ కపూర్. ఇది ఇంకా చాలా స్మెల్ వస్తుంది, గమ గమ స్మెల్ వస్తుంది. ఆర్ చాలా ఫేస్కి వాడతారు ఇవి. ఆ ఫేస్కి చెప్తా మీకు. ఇది హెయిర్కి హెయిర్కి గ్రో చేయడానికి, హెయిర్కి మనకు లాస్ కాకుండా హెయిర్కి పెంచుతుంది అండి. ఇది పొడుగు చేస్తుంది. ఇది యాపాకు, యాపాకు అందరూ తెలిసిందే యాపాకు. ఇది యాంటీబయాటిక్ లా పనిచేస్తుంది. ఇది ఇంకా చిండ్రు వస్తుందా, నెత్తి మీద చిండ్రు వస్తుంది, ఆ డ్రైండ్రఫ్ వస్తుంది. చిండ్రు అంటే డ్రైండ్రఫ్. ఆ డ్రైండ్రఫ్ని ఇది పోగొడుతుంది, డ్రైండ్రఫ్ని క్యూ క్యూర్ చేస్తుంది అండి. ఇది ఇది కరియామాక్. ఈ కరియాపాకు కరియామాకు ఈ ఎంట్కలని బ్లాక్ చేయడానికే మీకు సాయం చేస్తుంది అండి. ఇది దానికి మొదలు పల్లి అంటారు. మొదలు పల్లి అంటే ఇది మనం ఎట్కలకు ఎట్లా జుట్టు వేస్తాం సేమ్ అట్లనే ఉంటుందండి, జుట్టు వేసినట్టు ఉంటుంది. ఇది మొత్తం ఒక మనం వెంట్రుకలకు ఎట్లా జుట్టు వేస్తాం తాళ కట్టినట్టు ఉంటుంది, సేమ్ తాడులాగా ఉంటుంది. ఇది ఇది టూ పీసెస్ వేస్తే సరిపోతుంది అండి. ఇంగ్లా ఒక దాంట్లో టూ పీసెస్ వేస్తారు. ఇది ఇది గుడ్డలుగా పూల్ అంటే మందారం. ఈ మందారం పూలు అండి. ఈ మందారం పూల గురించి చాలామంది ఆడవాళ్ళు వాడుతూ ఉంటారు. మందారం ఆయిల్ చేసి మందారం జుట్టుకు అప్లై చేస్తూ ఉంటారు. ఈ మందారంలో చాలా గొప్ప బొలిక, చాలా మంచిది మందారం. కొద్దిగా మందారం వేసి ఇంగ్లా ఇది అడవి మూలికలు అండి ఇవి. ఈ అడవి అడవి మాసి జటామాసి, అడవి జటామాసి ఇది. ఇది వెంట్రుకలని చాలా పొడవు వేస్తుంది. ఇది సికాకాయ. సికాకాయ అందరూ తెలిసిపోతుంది. సికాకాయ అయితే అందరు వాడుతూ ఉంటారు. సికాకాయ ఇదిగోండి, సికాకాయ పల్లి ఇది కొద్దిగా ఇలా వేసి ఇది ఇవి ఎల్లో ఎల్లో పూలు ఉంటాయి ఇవి. ఈ కసివిందా పూలు ఇవి. కసివిందా చెట్టు మీకు ఇది చాలా గొప్ప చెట్టు, ఇది చాలా గొప్ప మూలికలు ఇవి. ఈ పూలు కనుక మనం కసివిందా పూలు వేస్తే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కసివింద ఇవి పచ్చగా ఉంటాయి. ఇది బర్మీ. బర్మీ అంటే మనకు నెత్తికి బ్రెయిన్కి చాలా మంచి చేస్తుంది. బ్రెయిన్లో తలనొప్పి కానీ హెడ్లా మైగ్రేన్ ఉంటుంది చాలా మటుకి, దానికి చాలా బెర్మీ చాలా మంచి చేస్తుంది. ఈ నూనెలో కలిసిపోతే బెర్మీలా ఇది చాలా ఇది సిరప్ అవుతుంది. దానికి మనం ఎట్లా అట్లా చేసుకోవచ్చు. బర్మీ వాటిలో వేస్తున్నాం మనం. వచ్చేసి ఇదొక ఇది మూలిక, ఇది ఇదో ఇదో చెక్క, ఇది కపూర్ అంటారు దానికి, కపూర్. ఈ కపూర్ ఈ అడవిలలో స్వీకరిస్తాం ఈ కపూర్. ఈ కపూర్ కపూర్ పీసెస్ ఇక్కడ వేస్తున్నాను, టూ పీసెస్ కపూర్వి.
ఈ రతన్ జ్యోత్, ఈ రతన్ జ్యోత్ ఇంగ్ల మన ఆయిల్లో, ఇది ఆయిల్లో వేస్తే ఆయిల్ మీకు ఎర్రగా పడుతుందండి. రతన్ జ్యోత్ ఇది హెయిర్ బ్లాక్ చేయనికే, హెయిర్ ఫస్ట్ టైం బ్రౌన్ అవుతుంది, రాంగా రాంగా మీకు ఇది బ్లాక్ పడుతుంది, ఆ లాంగ్ అవుతుంది హెయిర్. ఈ రతన్ జ్యోత్ ఇవన్నీ మూలికలు ఇంగ్లా. ఈ రతన్ జ్యోత్ ఇది లాస్ట్లా కష్కి కాడి. కష్కి కాడి అంటే ఈ దాంతో ఈ ఒక స్మెల్ వస్తుంది. ఈ కష్కి కాడి సెంట్ బి చేస్తారు, ఈ డైజెషన్ పనిచేస్తుంది. మరి బ్రెయిన్కి వేస్తే ఏమైనా మీకు డైజెషన్ ఉండదు, ఏమైనా మీకు ఏమంటారు అంటే ఒకటేసారి హెడ్లా నొప్పి, తలనొప్పి, తలనొప్పికి ఇది మంచిగా సాయం చేస్తుందండి. తలనొప్పి కాకుండా ఈ కష్కి కాడి ఇవన్నీ మూలికలు ఇంగ్లా వేసేసి ఇది రెడీ అయిపోయిందండి. ఏం చేయాలి దానికి మీరు కొద్దిగా త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వస్తుంది ఇంట్లో, త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ కొద్దిగా వేడి చేసి వేడి చేసి మీరు ఇంగ్లా చల్లగా అయినాక ఇలా పోసుకొని త్రీ డేస్ దాకా ఇది అట్లనే ఉంచాలండి. త్రీ డేస్ దాకా, త్రీ డేస్ అయిపోయినాక ఇది వాడాలా. ఇది మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. మీరు ఆయిల్ ఏదైనా ఆయిల్ అయినా, కొబ్బరి నూనె కానీ ఆముదం నూనె కానీ ఏ ఆయిల్ మీరు వాడతారో ఆ ఆయిల్ వేస్తే ఇది కలర్ షేడ్ అయిపోతుంది ఆయిల్ది, ఎర్రగా పడుతుంది. ఎర్రగా పడినా గులాబీ కలర్ వచ్చేసినాక ఇది త్రీ డేస్ తర్వాత వాడుతుంటే మెల్లగా మెల్లగా మీకు ఫస్ట్ దినం నుంచి హెయిర్ ఫాల్ ఆగిపోతుంది, డాండ్రఫ్ వెళ్ళిపోతుంది, మీ జుట్టు లాంగ్ థిక్ మంచిగా అవుతుంది. నమస్తే, నమస్కారం. ఇది మాతో స్వీకరించాలంటే మీరు నా ఫోన్ నెంబర్ తీసుకోండి, nine eight four nine four six one two three two. Hakeem Abdul Jabbar Al Shifa health and wellness centre, Chilkola, near Jamia Masjid petrol pump ఎదురుగా ఉన్నది మాది. నమస్కారం.